వాహనదారులు తప్పకుండా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ వాహనాలు నడపాలని ఆర్మూర్ ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్ అన్నారు. ఆర్మూర్ పట్టణంలోని కొత్త బస్టాండ్ ఎదుట ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో విస్తృతంగా వాహనాల తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డుపై వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, హెల్మెట్ ధరించి వాహనాలను నడపాలని, వాహనానికి సంబంధించిన సరైన ధృవపత్రాలు ఉంచుకోవాలని అన్నారు. నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పదని హెచ్చరించారు.
ద్విచక్ర వాహనాలు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వారి అమూల్యమైన ప్రాణాలను, వాళ్ళ కుటుంబ సభ్యులను అందరికీ జాగ్రత్తగా ఉండాలని కోరుచున్నాం. వా- వాహనదారులు ప్రతి ఒక్క వాహనానికి ఇన్సూరెన్స్ చేసుకోవాలి. అది పోలీస్ వారు ఎవరైతే ఇన్సూరెన్స్ లేదో అట్టి వాహనాలన్నింటినీ ఈ రోజు నుంచి సీజ్ చేయడం జరుగుతుంది. తాగి వాహనాలు డ్రైవ్ చేయడం వల్ల ప్రతిరోజు ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి, అవన్నీ చూస్తున్నాము. పోలీస్ వారు ఈ రోజు నుంచి వాహనాలు ఏవైతే తాగి నడుపుతారో అట్టి వాహనాల్ని సీజ్ చేసి అంది ఇది పోలీస్ వారి ఆర్మూరు పోలీస్ వారు తెలియజేస్తున్నారు.